స్థితిలో ఉన్న స్త్రీలు కూడా ఉన్నారు. హల్లెలూయా. ఏదో నామకార్థ స్థితిలో ఉన్నామా, తెలుసుకున్నామా ఒకసారి. హల్లెలూయా. చాలా మంది ఉంటారు. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు? ఒకవేళ దేవునికి స్తోత్రం, నువ్వు మారినా సరే, లేకపోతే నువ్వు మారిపోతే నీ ప్లేస్ ఇంకో అన్యజనులను పిలుచుకుంటా నేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. తండ్రి దేవా.
ఇప్పుడు ఎట్లా ఉండాలి మనం? గుణవతి అయిన భార్యగా. హల్లెలూయా. నిన్ను సృజించిన వాడు నీ భర్త అయి ఉన్నాడు. మన వలన లాభకరంగా కనిపించాల ప్రభుకి. హల్లెలూయా. మన ద్వారా ఇతరులకు లాభకరంగా మేలుకరంగా మనం ఉండాలి. హల్లెలూయా. ఒక స్త్రీ ప్రార్థన చేస్తే ఆ కుటుంబం కట్టబడుతుంది. అవునా? కన్నీటి ప్రార్థన చేసే స్త్రీలుగా ఉండాలి. హల్లెలూయా. దానిని ప్రకటిస్తున్న స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. హల్లెలూయా. ఎంతమంది స్త్రీలుగా కట్టబడిన వాళ్ళు లేరు. మనం చూసుకుంటే ఒక ఏమంటారు దెబోరా వలె, అకుల ప్రిస్కిల్లలు. హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు. ఒక రూతు వలె, హల్లెలూయా. ఒక ఎస్తేరు వలె తన సంఘం, తన ఏమంటారు తన సమాజము, తన యూదా జనాంగము ఏమంటారు నశించిపోవద్దని ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని తనంత తగ్గించుకొని రాజు ఎదుటకు వెళ్ళింది.
నశించిపోతుంది.
హల్లెలూయా. మరి ఎలా ఉన్నాం మనం? రాజు ఎదుటకు ఎట్లా పోతున్నాం? హల్లెలూయా. ఒక గుణవతైన భార్యగా పోతున్నామా? ఒక బుద్ధిహీనురాలు వలె పోతున్నామా? హల్లెలూయా. ఇంకా మార్చుకోలేని స్వభావంలో ఉన్నామా? ఆ యొక్క రాజు, మరి రాజు అంటే నీ అలంకరణ, నీ సౌందర్యాన్ని కోరుకుంటుండు. అబ్బా నా బిడ్డ నిజంగా ఆత్మీయ స్థితిలో ఎంత అలంకరించబడితే నాకు అంత ఇష్టం. హల్లెలూయా. నీ శరీరమైన సంబంధమైన అలంకరణ దేవుడు కోరుకోవట్లే, ఆత్మ సంబంధమైన అలంకరణ కలిగి ఉంటే నిజంగా నా బిడ్డ ఎంత బాగుంటది. హల్లెలూయా. నిజంగా మన పిల్లలకే ఒక ఆడపిల్ల ఉంటే అబ్బా నా బిడ్డకి ఇది ఉంటే బాగుండు, ఇట్లుంటే బాగుండు అనుకుంటాం కదా. అదే ఆత్మ, మన ఆత్మ తండ్రి కూడా ఏమనుకుంటాడు, నా బిడ్డ ఇట్లా అలంకరించబడితే ఎంత బాగుంటది. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఎముకలు కుళ్ళుగా ఉండొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక స్త్రీ ఏమంటారు, మన ఏమంటారు, ఒక స్త్రీ ప్రార్థన చేస్తే పరిస్థితులు కూడా మారుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సృష్టి అంతా ప్రభు కోసం ఎదురు చూస్తుంటుండగా నేను నా జీవితంలో మనం కూడా ప్రభు కోసం ఎదురు చూస్తూ మరి మనం ప్రభు కోసం కూడా మనం సౌందర్యవంతమైన స్త్రీలుగా మార్చబడాలి. హల్లెలూయా. దేవుని వెతకలేని పరిస్థితులు ఉండదు. హల్లెలూయా. కొన్ని మాటలు బట్టి మరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవానికి వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధురానికి వందనాలు. రీఖవ సవరణమ శబరి క్లోంతర బరి రఖవ సవరణమ. ఇక మన మధ్యలో వదిన ప్రార్థన చేస్తుంది.
స్తోత్రం తండ్రి ప్రభా. నాయన తండ్రి, ఇప్పటి వరకు నాయన చెప్పిన వాక్యాన్ని బట్టి తండ్రి మీకు వందనాలు ప్రభా. తండ్రి, వాక్యానుసారం జీవించటకు జ్ఞానం దయచేయండి నాయన. అవునాయన తండ్రి, మరి నాయన అకాల వర్షం నాయన తండ్రి ప్రభా, మరి నీ బిడ్డలమైన నాయన తండ్రి అపాయం రాకుండా తండ్రి కాపాడి ఉన్నావు దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు రాజా ప్రభా. మరి ఎంతో మందికి రక్షణ లేని బిడ్డలు ఉన్నారు ప్రభా తండ్రి నాయన తండ్రి, వారిని కూడా రక్షణలోకి నడిపించిన ఆయన తండ్రి దేవా మీకు వందనాలు, మీకు స్తోత్రములు నాయన తండ్రి ప్రభా. నాయన తండ్రి, మరి ఇప్పుడు వచ్చిన ఈ బిడ్డలందరినీ కూడా ప్రభా తండ్రి, ఏ ఏ సమస్యలతో వచ్చి ఉన్నారో ప్రభా తండ్రి, వారికి ఉన్న ప్రతి సమస్యను తీర్చండి నాయన ప్రభా. నాయన జరిగిన ఆరాధన అంతట్లో నువ్వు ఉన్నావు ప్రభా. మరి వీరి ప్రయాణంలో వచ్చేటప్పుడు నువ్వు తోడుగా ఉన్నావు నాయన ప్రభా. ఇప్పుడు వెళ్ళుచున్న ప్రయాణంలో తోడుగా ఉండమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామం.